Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
MLA Kuna Ravikumar భాగోతం బయటపెట్టింది సొంత వాళ్లే. ఏపీలో ఆముదాల వలస ఎమ్మెల్యే కూన రవికుమార్ గురించే చర్చ జరిగింది. YCP social media truth bomb పేరుతో విడుదల చేసిన వీడియో సంచలనంగా మారింది. దీనిని ఓ వర్గం మీడియా పెద్దగా పట్టించుకోలేదు, కానీ మిగతా మీడియా సంస్థలు విపరీతంగా ప్రచారం చేశాయి. కూన రవికుమార్ మహిళా ఉద్యోగులను వేధిస్తున్నారని, పక్కలోకి రావాలని ఇబ్బంది పెడుతున్నారని వైసీపీ ఆరోపించింది. దానికి తగ్గట్టుగానే కొన్ని ఫోటోలను కూడా సోషల్ మీడియాలో ఉంచింది. ఒక రకంగా ఇది tdp కి ఇబ్బందికరంగా మారింది. ఈ నష్టాన్ని ఎలా పూడ్చుకోవాలో తెలియని పరిస్థితి ఏర్పడింది. దీంతో ముఖ్యమంత్రి చంద్రబాబు రంగంలోకి దిగి రవికుమార్పై ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా కూటమి ప్రభుత్వ అనుకూల మీడియాలో వార్తలొచ్చాయి. అయితే పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతున్న చర్చ ప్రకారం కూన రవికుమార్ను ఆయన వాళ్లే మోసం చేశారని తెలుస్తోంది. కావాలనే ఆయనను బలి చేశారని సమాచారం. ఆయన నియోజకవర్గ పరిధిలో ఉన్న కేజీవీబీ ప్రిన్సిపల్తో ఏకంగా తన ఛానల్లో మాట్లాడించింది. మొత్తంగా రవికుమార్ను దోషిగా చేసింది. వ్యవహారం మొత్తం ఇబ్బందికరంగా మారుతున్న నేపథ్యంలో రవికుమార్ స్పందించక తప్పలేదు. కేజీబీవీలో అవినీతి అక్రమాలపై తాను ప్రశ్నించానని, అందువల్లే ప్రిన్సిపల్ వైసీపీ నేతలతో కలిసి తనపై తప్పుడు ప్రచారం చేస్తోందని ఆయన ఆరోపించారు. విద్యార్థుల కోసం ప్రభుత్వం ప్రత్యేకంగా నిర్వహించిన కార్యక్రమంపై ముగ్గురు ప్రిన్సిపల్స్తో కలిసి తాను వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించానని, కేవలం పొందూరు ప్రిన్సిపల్తోనే వీడియో కాల్ మాట్లాడినట్లు ఫేక్ ఫోటోలు సృష్టించారని రవికుమార్ ఆరోపించారు. అయితే రవికుమార్ వ్యవహార శైలిపై చర్చ జరిగింది. జరగాల్సిన నష్టం కూడా జరిగిపోయింది. దీనిపై రవికుమార్ ఇప్పుడు ఎన్ని మాటలు మాట్లాడినా ఉపయోగం లేదని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.